హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ బరబట్టి కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా, హెల్త్కి చాలా మంచిదైన ఈ బరబట్టి కర్రీ తయారు చేసే విధానం చూసేద్దాం. మనం బీన్స్ అంటామండి, 2 సైడ్స్ కట్ చేసేసుకొని చాలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ బీన్స్ కర్రీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా, చాలా సింపుల్గా ఉండే కర్రీ, హెల్త్ కూడా చాలా మంచిదండి. రండి, ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. బీన్స్ అన్నీ కూడా ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కుక్కర్లో వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా కుక్కర్లో వేసి మనం చేసుకోవడం వల్ల చాలా తొందరగా అయిపోతుందండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అసలు వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి కర్రీ తయారు చేసుకునే ముందు చప్పగా లేకుండా బాగుంటుంది. కుక్కర్ లీడ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఒకే ఒక్క విజిల్కి చాలండి. ఇంకెక్కువ చేశారంటే మొత్తం పప్పు పప్పు అయిపోద్ది. ఒక్క విజిల్ వచ్చిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసండి. విజిల్ చల్లారిపోయిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయండి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దాం. వాటర్ ఎన్ని ఉన్నాయో ఇదిగోండి, చక్కగా ఒక్క విజిల్కే ఇలా ఉడిపోద్ది. ఇలా ఉడిపోయిన వాటిని ఇప్పుడు మనం కర్రీ తయారు చేసుకునే విధానం చూసేద్దాం. కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ కాయిపోయిన వెంటనే కూడా ఒకే ఒక ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూను శనగపప్పు. శనగపప్పు ఎక్కువ తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక 2 లేక 3 పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ, 2 రెమ్మల కరివేపాకు. సాల్ట్ మనం ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నామండి బీన్స్లో. అలాగే ఇప్పుడు కొద్దిగా చూసి వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ ఎంత కూడా కలర్ చేంజ్ అయిపోయింది. కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే మనం కుక్కర్లో బీన్స్ అన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఈ వాటర్తో సహా యాడ్ చేసేసుకోండి. మనం హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసాము, దాంతో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేయొద్దు, చాలా మంచిదండి హెల్త్కి అదేనండి వాటర్. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, టేబుల్ స్పూను కారం. వేసినట్టుగా ఉంటే కారం బాగుంటుందండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేసుకొని ఒక 3-4 మినిట్స్ వరకు కూడా మగ్గించుకున్నారనుకోండి, చక్కగా వాటర్ అంతా మగ్గిపోయి కర్రీ అంతా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓపెన్ చేద్దామండి. ఉంటుంది తప్పకుండా. ఇది కర్రీ ఇలాగే తయారు చేసి మీకు ఎలా ఉందనే నా కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పప్పు కానీ సాంబార్ కానీ రసాలు కానీ ఇలాంటివి పెట్టుకునేటప్పుడు సైడ్గా ఈ కర్రీ అనేది అసలు ఉట్టి కర్రీ తినేస్తారండి కప్పులో వేసుకొని. మా పిల్ల అయితే అంత టేస్ట్గా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ వెండి కొబ్బరి. ఈ వెండి కొబ్బరి వేసిన వెంటనే ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని దీంట్లో దించే ముందు ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర, రోటీ, పుల్కా, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.